అంటే ఇన్ని సంవత్సరాలు పెళ్ళి నీకు ఎన్ని షుగర్ వేసుకున్నావో తెలీదా నీకు?
తెలీదు నాకు, వేసుకో. తెలీదు నాకు, వేసుకో. కాఫీ.
ఇప్పుడు ఇవ్వాలనిపించింది నా పొద్దు నుంచి నీ కాఫీ.
తాగు. రిమోట్ ఇవ్వు.
షుగర్ లేదు అందులో? నిన్నే షుగర్ వేయలేదా?
నువ్వు ఎంత స్పూన్ వేసుకుంటావు అని నాకు తెలీదు, అందుకే తెచ్చాను. నువ్వు అడుగుతావు నాకు తెలుసు, అందుకే స్పూన్ తెచ్చాను. ఇదో వేసుకో. తెలీదు నాకు, వేసుకో. తెలీదు నాకు, వేసుకో.
వేసుకోవడం పక్కన పెట్టు, మరి ఇంతసేపు ఏం చేసావు కాఫీ మరి?
నాకు నిజంగా తెలియలా నువ్వు ఎంత షుగర్ తింటావని, అందుకే తెచ్చాను. ఒకసారి వేస్తేమో ఎక్కువ అంటావు, ఒకసారి తక్కువ అంటావు, అందుకే తెచ్చాను. నీకే నువ్వు కరెక్ట్గా వేసుకో.
పెళ్ళి అసలు అవన్నీ మానే. పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? నేను ఎంత స్పూన్ షుగర్ వేసుకుంటాకో నీకు తెలీదా?
ఇప్పుడు నీకు కావాల్సింది షుగరే కదా, నువ్వు వేసుకో.
లేదు, నాకు తెలియక అడుగుతాను. అసలు నీకు ఇంకేం తెలుసు? ఇంకా ఒక ఆఫ్టర్ ఆల్ కాఫీ అడిగిన అరగంట సేపు తర్వాత వచ్చి ఇచ్చావు. దాంట్లో నాకు ఎంత షుగర్ వేసుకుంటావో నీకు తెలుసు అంటున్నావు. పెళ్ళి ఇన్ని సంవత్సరాలు నీకు షుగర్ కూడా తెలియకపోతే నీకు నేను నీకేం చేయాలి నేను ఇంకా?
అసలు పెళ్ళైన ఎన్ని సంవత్సరాలు అయింది? అసలు పెళ్ళైన ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇప్పుడు అది కాదు మ్యాటర్.
ఎంత అయిందని చెప్పు, ఎన్ని ఇయర్స్ అయింది చెప్పు.
ఇప్పుడు అది కాదు మ్యాటర్. నాకు ఎంత షుగర్ అనుకో నీకు తెలుదా నీకు?
ఇప్పుడు అదిదా మ్యాటర్. నాకు ఇప్పుడు అద్దా కావాలి. ఎన్ని సంవత్సరాలు అయింది ఫస్ట్ అది చెప్పు.
సర్లే ఇవ్వు, ఎంతో నేను వేసుకుంటానులే.
నువ్వు వేసుకోవడం ఏంటి? ఎన్ని సంవత్సరాలు అయింది చెప్తూనే ఉన్నావు కదా, ఎన్ని సంవత్సరాలు అయింది?
ఎన్నో అయింది ఇవ్వు, పర్లేదులే. ఒకసారి ఒకసారి తప్పు చేసావులే, నేను మళ్ళీ ఇవ్వు.
మళ్ళీ మళ్ళీ ఇదే చెప్తావు. ఎన్ని ఇయర్స్ అయింది చెప్పు.
అయ్యా అవన్నీ మానే. ఎప్పుడు 3 స్పూన్లు షుగర్ గుర్తుపెట్టుకో. షుగర్ 3 స్పూన్లు షుగర్.
ఎన్ని సంవత్సరాలు అయిందని చెప్పు.
దేనికి?
దేనికి నీకు తెలీదా? పెళ్లి నువ్వే కదా చేసావు, ఇంకెవరు చేశారు? నువ్వే కదా తాళి కట్టావు. ఎన్ని ఇయర్స్ అవుతుంది?
అసలు నా కాఫీ వద్దు వెళ్ళిపో నువ్వు ఫస్ట్. నా కాఫీ వద్దు వెళ్ళిపో నువ్వు ఫస్ట్.
కాఫీ వద్దా?
కాఫీ అవసరం లేదు, పట్టుకో.
ఇంకా అడగవు, జీవితంలో అడగవు ఇంకా నువ్వు కాఫీ.
వద్దులే, నా కాఫీ వద్దు. ఇలా ఇలా ఇలాంటి క్వశ్చన్లకి ఆన్సర్ చేస్తేనే కాఫీ.
నువ్వు ఎన్ని సంవత్సరాలని చెప్పు.
నాకు అలాంటి కాఫీ వద్దు, నాకు తీసుకెళ్ళి.
నువ్వు ఎన్ని సంవత్సరాలని ఇప్పుడు చెప్తావా లేదా?
నాకు వద్దన్నానా ఇంకా?
ఇంకా నువ్వు ఎప్పటికీ తాగవు.
పట్టుకో ఫస్ట్, పట్టుకో, పట్టుకో ఫస్ట్, తీసుకెళ్ళి పొద్దు నా కాఫీ ఇంకెళ్ళిపో.
ఫస్ట్ నువ్వు చెప్పు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది ఫస్ట్ పెళ్ళి అది చెప్పు.
చెప్తే
నువ్వు చెప్తే నేను కరెక్ట్గా వేస్తా ఇంకా పైన. నువ్వు ఎన్ని సంవత్సరాలు అయిందని చెప్పు.
నువ్వు కరెక్ట్గా వేసుకుని పట్టరా, నేను కరెక్ట్గా చెప్తా.
నువ్వు ఫస్ట్ నాకు చెప్పు. 3 స్పూన్లు ఎవరైనా వేసుకెళ్ళిపోతారు. ఫస్ట్ ఎన్ని సంవత్సరాలని చెప్పు.
నాకు కాఫీ వద్దు వెళ్ళిపో అన్నా.
నీకు కాఫీ ఇప్పుడు ఎవరు అడగలేదు. నీకు కాఫీ ఇప్పుడు ఎవరు అడగలేదు. ఎన్ని సంవత్సరాలు అయింది?
అయిందిలే, ఎన్నో అయింది.
ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నావు? ఎన్నో అయిందంటున్నా. ఎన్ని సంవత్సరాలు అయింది అది చెప్పు.
అయింది, ఒక మూడు అయింది.